ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వెంకటేష్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో అందడానికి అవకాశం ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వనపర్తి జిల్లా కాశీంనగర్కు చెందినటువంటి ఎద్దుల వెంకటేష్ కనుమూయడం అయితే జరిగింది. అయితే వివరాలైతే తెలుసుకుందాం. ఇతనికి 35 సంవత్సరాలు కలవు. జోగులాంబ గద్వాల జిల్లా బీచుపల్లి బ్రిడ్జ్ దగ్గర ఇతను సెల్ఫీ వీడియో తీసుకొని తాను చనిపోతున్నానని కుటుంబ సభ్యులకు పేర్కొనడం జరిగింది. కుటుంబ సభ్యులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. సంబంధిత పోలీస్ స్టేషన్ ఎస్ఐ రవి గారు తెలిపిన వివరాల ప్రకారం రాత్రిపూట ఈవినింగ్ పూట బీచ్పల్లి రోడ్డు వైపు వెళ్ళిన ఎద్దుల వెంకటేష్ వీడియో తీసుకొని అందులో దూకాడు. అతని ఆచూకీ కోసం ప్రయత్నిస్తున్నాము, రాత్రి అయినా ఇంకా దొరకలేదు అని పేర్కొనడం అయితే జరిగింది. మరి ఈ 35 సంవత్సరాల వెంకటేష్ చనిపోవడానికి గల కారణాలు కుటుంబ కలహాల లేదా అంతర్గత వ్యవహారాల అనే దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మరి ఇతని శవం అయితే లభించలేదు అని అన్నారు. మరి ఇతను చనిపోయాడా బ్రతికాడా అనే దానిపైన కూడా క్లారిటీ లేదు. ఈ విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు తీవ్రంగా రోధిస్తున్నారు. ఏది ఏమైనా వెంకటేష్ అత్యంత త్వరితగతంగా బయటికి పడాలని కోరుకుందాం.